ఇది పిండి, చాలీమార్ పిండి. ఇవన్నీ వేసుకొని మనం ఇంకేం చేస్తామో ముందు ముందు ప్రాసెస్ చూపిస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. ఇంకా ఇవి ఏంటి రెడీ చేసుకుందాము. ఇగో ఇది బెల్లము, ఇది నువ్వులు. వీటితో ఏం రెడీ చేద్దామంటే చూడండి, చేస్తూ ఉంటాము, ముందు ముందు రెడీ చేస్తాము. ఓకేనా? ఇక నువ్వులు కడుక్కొని అయితే నువ్వులు ఇట్లా మంచిగా వేంపుకోవాలా. మంచిగా పల్ల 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 పండ్లు పండ్లు వేంపుకోవాలి నువ్వులు. నువ్వులు తడి నువ్వులు వేంపుకుంటే మంచిగా ఎగుతాయి ఫ్రెండ్స్. చిటపటలు చిటపటలు అంటాయి. మంచిగా వేంపుకున్నాక తీసి పక్కన పెట్టుకోండి ఇవి. నెక్స్ట్ మళ్ళీ నువ్వులు అయినాక ఇంకా పల్లీలు వేంపుకోవాలి. ఇలా మొత్తము పల్లీలు కూడా మంచిగా పండు పండు వేంపుకొని మంచిగా చెరుక్కొని మనం రెడీ చేసుకోవాలా. అన్నీ రెడీ అయిపోయినాక కొన్ని కొబ్బరిలు, మొత్తం కొబ్బరిలు అన్నీ సన్నగా తరుక్కొని ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలా. మొత్తం సన్న సన్నగా తరుక్కోవాలా. ఒక 10 ఇలాచీలు మంచిగా సన్న పౌడర్ చేసుకోవాలి. ఇవి వేస్తేనే సూపర్ ఉంటుంది. ఇంక మనం అన్నీ ఎంచుకున్నాం కదా, బెల్లం అన్నీ తరుక్కొని బెల్లం గ్రైండ్ చేసుకొని మొత్తం ఇగో ఇలా రెడీ చేసుకున్నాను నేను. నెక్స్ట్ ఏం రెడీ అయితే ఉంటాయో చూస్తూ ఉండండి మీరు. వీడియోని మధ్యలో అయితే స్కిప్ చేస్తే మీకైతే ఏం అర్థం కాదు. నెక్స్ట్ ఇగో పిండి, చాలిమార్ పిండి కవర్ చూపించా కదా మీకు, ఇదంతా ఇగో ఇలా పిసుక్కోవాలా. ఇంకా నెక్స్ట్ ఏం రెడీ అవుతుంటాయో చూస్తూ ఉండండి, ఓకేనా? మనం పిండి విసుకున్నాం కదా, ఇలా అన్నీ ఉండలు చేసుకొని ఇంకా మనకు వీలైతే పీట మీద ఇట్లా పూరీలాగా చేసుకొని ఇట్లయినా చేసుకోవచ్చు. ఇంకో ఇట్లనైనా చేసుకోవచ్చు. అదైతే నాతోని కాదు, అట్లా నేను పీట మీద అయితేనే ట్రై చేస్తా. ఇక చూడండి మా ఫ్రెండ్ ఎలా చేస్తుందో. ఒత్తు విజయ్, అవి ఇట్లా రెండే, ఇంకా రెండు రెండు ఒక్కసారి ఇట్లా పీట ఉంటుంది. అట్లా ఒత్తాలి, ఒత్తగానే అట్లా రెడీ అయిపోతుంటాయి. బలంగా ఒత్తాల, బలంగా ఒత్తాల, బలంగానైతే ఒత్తాలి. ఇంకా అయిపోయిందా? ఒత్తేటప్పుడు ఇగో ఇట్లా ఒత్తినాక ఇగో అట్లా మొత్తం పిండి వస్తుంది. పిండి అయితే ఇగో ఇట్లా తీసేయాలా. తీసేసినాక రెడీ అయిపోతుంది గర్జ రెడీ. ఇలా అన్నీ ఇలానే చేసుకోవాలా. అన్నీ చేసి పెట్టిన తర్వాత అన్నీ ఇలా అన్ని ఇట్లా అయిపోయినాక ఇంకా ఇట్లా మనం అన్ని ప్లేట్లో పెట్టుకొని ఆరిపోనిచ్చుకోవద్దు. ఏదైనా క్లాత్ ఉంటే కప్పుకోండి, లేకపోతే వెంట వెంట అందించే వాళ్ళు ఉంటే వెంట వెంట ఇగో ఇలా ఆయిల్లో ఇట్లా వేసుకోవాలి అన్నీ. చిట్టి పొట్టి గారెలు, చిన్నారి గర్జెలు ఎంత బాగుంటాయి అంటే బెల్లం సూపర్ సూపర్ ఉంటాయి. ఇంకా మీ సైడ్ చేసుకుంటారా లేదా? మా సైడ్ అయితే సంక్రాంతికి అయితే కంపల్సరీ చేసుకుంటారు. ఇంకా ఇట్లా అన్నీ చేసుకోవాలా మొత్తము చేసుకొని. ఇవన్నీ ఇట్లా గోల్డెన్ రంగు రాగానే తీసుకోవాలా. మొత్తం సూపర్ ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఒక వాయి వేసుకుందాము. ఇట్లా ఇలానే అన్నీ చేసి పెట్టుకుని టక్క టక్క చేసుడు, అవన్నీ రెడీ చేసుకుంటూ ప్రాసెస్ కొంచెం పెద్దగా ఉంటుంది కానీ కాల్చుడు తొందర అయితే తినేటప్పుడు మాత్రం టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఆ చేసినవి అన్నీ ఏం గుర్తురావు ఇంతసేపు అయిందని. సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ తినేటప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇందాక అన్నీ రెడీ చేసుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఇలాచి అన్నీ ఇక చలిమరి పిండితోని అన్నీ మంచిగా బెల్లం వేసిన ఫ్రెండ్స్, చాలా మంచిది. మనం ఎవరైనా గెస్ట్లకు కొంచెమైనా సరే, మన ఇంట్లో చేసుకున్నా సరే, సంక్రాంతికి అయితే అరిసెలు ఇవి కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి నా ప్రాసెస్ వీడియో చూసి స్కిప్ చేయకుండా ట్రై చేసిండ్రనుకో ఎలా చేసుకోను. ఇప్పుడే వెళ్ళి పోయి బెల్లం పల్లీలు నువ్వులు తెచ్చుకొని ఇప్పుడే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే రెడీ చేసిన, మీరు టైం ఉంటే మటుకు చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.